హాయ్ అండి, Mana inti vantaకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మష్రూమ్ పకోడీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మష్రూమ్ని నీట్గా హాట్ వాటర్లో క్లీన్ చేసుకొని నీట్గా కట్ చేసుకున్నాం, ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, ఒక త్రీ స్పూన్స్ శనగపిండి, ఒక టూ స్పూన్స్ బియ్యపిండి, ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. మనం ఎప్పుడు పకోడీ వేద్దాం అనుకుంటున్నామో అప్పుడు మాత్రమే ఇన్స్టెంట్గా కలుపుకోవాలండి. ముందు కలిపి పెట్టుకోవడం వల్ల ఇది మష్రూమ్లో నుంచి వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, అది లిక్విడ్ లిక్విడ్గా అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడు పకోడీ వేసుకుందాం అనుకుంటామో అప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇది ఫ్రై కూడా చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి, చాలా త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది, కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్లో మనం ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలండి. అదేవిధంగా మిగిలిన మష్రూమ్స్ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. మష్రూమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది ఎంతో ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.